హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ఇక ఇదైతే శ్రీరామనవమి రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
సో ఇక
ఇంట్లో కూడా పూజ చేసుకొని ఇక ఇలా గుడికైతే వచ్చామన్నమాట. నాకైతే చూడంగానే చాలా బాగా నచ్చింది. మంచిగా డెకరేట్ అయితే చేశారు. ఇక శ్రీరాముల వారి ఫోటో చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక ఇలా ఇక్కడ కూడా ఇలా పూజ చేసుకున్న తర్వాత వేరే చోట అయితే శ్రీరాముల వారి కళ్యాణం కూడా చేస్తున్నారనమాట.
ఇక
ఇక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక ప్రసాదం అది తీసుకొని కూడా వెళ్ళాలన్నమాట.
ఇక అక్కడ
ఇక ఇక్కడైతే ప్రసాదం పంచుతున్నారు. ఇక మా పిల్లలు నేను పూజ చేసుకునే పనిలో ఉంటే ఇక వాళ్ళైతే ఇక్కడ కూర్చొని ఆడుకుంటా ఉన్నారనమాట. ఇక ఇక్కడైతే ప్రసాదాలు ఏమేమి చేశారంటే ఇక వడపప్పు, పులిహోర, పానకం అయితే అసలు మిస్ అవ్వదు కదా, మెయిన్ అదే ఉండాలి. పానకం కూడా చాలా బాగుంది.
అక్షతారోపణం కరిష్యే. అంజలోక్షీరేణ ప్రక్షాళ్య శ్వేతాక్షతాంతరవధాయ క్షీరకృతపాణినాద్రుపస్తూర్య తతః నవరత్నసహిత తండులోపరి హిరణ్యముపదధామి. ఈ తలంబ్రాలు ఒక సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి శ్రీరామనవమిలో తలంబ్రాలు ఎర్రగా ఉంటాయి. ఆ రోజుల్లో.
ఇక శ్రీరాముల వారి కళ్యాణం చూడటానికి అయితే చూసారు కదా, చాలా మంది వచ్చారు. ఇక ముందుకెళ్ళటానికి అయితే మనకి కొద్ది కూడా ప్లేస్ లేదు. ఇక కనపడినంత వరకు చాలే అనేసి ఇక ఇక్కడే ఉన్నామన్నమాట. ఇక నాకైతే ఈ మండపం కానీ డెకరేషన్ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి.
శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. దివ్య పాదారంధ వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్ప సహిత వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్ప సహిత సర్వోపచారాంకి సమర్పయామి. సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. అయ్యా ఒక్క నిమిషాల కూర్చోండి. మహదాశీర్వచన కార్యక్రమం.
తీసిరా.
అందరూ కూడా దయచేసి గమనించాలి. ఒక్కొక్క 2 నిమిషాలు కొద్దిగా ఓర్పుతో మీరు చక్కగా ఇక్కడ జరగబడే కార్యక్రమం చూడండి. మీ అందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. యజమాని దంపతులు.
ఇక అలా కొద్దిసేపు కూర్చొని అయితే ఇక దండం పెట్టుకొని అయితే ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక అన్నదానం కాడ అయితే అసలు ఖాళీ లేదు. ఇక్కడ కూడా చాలా బాగానే ఉంది. ఐటమ్స్ కూడా చాలా మంచిగా పెట్టారు.
కార్ అంటే అక్కడే ఉందంట, నాన్న ఇక్కడే ఉంటారంట.
తాత అయితే ఉన్నారు.
తాత దగ్గరికి వెళ్ళాడు, తాత పనిలో ఉన్నాడు, డిస్టర్బ్ చేయడు.
డాడీ కూడా పనిలోనే ఉంటారు.
అయినా డాడీని డిస్టర్బ్ చేయొచ్చు.
నువ్వే ఎత్తుకోరా, ఎక్కడ ఉన్నాడు?